అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, నేను మీ MOHAMMAD KHALID. ఈరోజు నా అంశం, కాలం ఎంత త్వరగా గడుస్తుంది, ఈ కాలంలో అంటే ఈ టైంలో మనం ఏం చేస్తున్నాం. సోదరులారా, దీని గురించి దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విధంగా బోధించారు. సహీ బుఖారీ హదీస్ నంబర్ 1036. అయితే ఒక సంవత్సరం ఒక నెలలాగా గడిచిపోతుంది, ఒక నెల ఒక వారంలాగా గడిచిపోతుంది, ఒక వారం ఒక రోజులా గడిచిపోతుంది, ఒక రోజు ఒక గంటలాగా, ఒక గంట ఒక నిమిషంలాగా గడిచిపోతుంది సోదరులారా. అయితే ఇది ప్రళయంకు సమీపంలో గడిచిపోతుందని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విధంగా బోధించారు. అంటే ప్రళయం దగ్గర సూచనలో ఈ కాలం అనేది త్వరగా గడుస్తుందని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం బోధించారు. అయితే ప్రళయం సమీపంలో ఏదైతే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం బోధించారో, మరి మన కాలం ప్రాపంచిక జీవితంలో విపరీతమైన బిజీలో గడిచిపోతుందా, లేకపోతే ఎంటర్టైన్మెంట్, సినిమాలు, షికార్లల్లో, చాటింగ్లల్లో, పబ్బులల్లో, లేదా ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో, యూట్యూబ్లలో ఎంటర్టైన్మెంట్స్ కానీ, ఐపీఎల్ బెట్స్ కానీ, ఐపీఎల్ క్రికెట్ మ్యాచ్లలో కానీ, అంటే మన ఒక కాలం, మన ఒక టైము ఎలా అవలీలంగా మనం వేస్ట్ చేస్తున్నామంటే సోదరులారా, ఆనందాని కోసం మాత్రమే. సోదరులారా, మనము ప్రాపంచిక జీవితానికి ఎంత ప్రాముఖ్యత ఇస్తున్నామంటే చాలా ప్రాముఖ్యత ఇస్తున్నాం సోదరులారా. అదేవిధంగా దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విధంగా బోధించారు. తిర్మిజీ 2377 హదీస్ నంబర్. ప్రాపంచిక జీవితం ఎటువంటిది అంటే ఒక బాటసారి లాంటిది. కాసేపు మనం చెట్టు కిందనో లేకపోతే ఎక్కడన్నా నీడలో కూర్చొని మళ్ళీ అక్కడి నుంచి వెళ్ళిపోతాం. ఈ ప్రాపంచిక జీవితం కూడా అలాంటిదే. అయితే దీనికి ఎంత ప్రాధాన్యత ఇస్తున్నామంటే మనము అంతగా ప్రాముఖ్యత ఇస్తున్నాం. మనకు ఇహాలోక జీవితం కన్నా పరలోక జీవితం మీద దానికి ఇది ఎంతో మేలైనది సోదరులారా. ఈ 60 సంవత్సరాలు, 70 సంవత్సరాలు ఏదైతే మనం బతుకుతున్నామో దీనికి ఎంత ప్రాముఖ్యత ఇస్తున్నామంటే అంత ప్రాముఖ్యత ఇస్తున్నాం మనం. చాలా వరకు సోదరులారా, మీరు ముఖ్యంగా గమనించండి. అంటే ప్రాపంచిక జీవితం అంటే మరి ఏదైతే బతుకు కానీ జీవిత ఉపాధి కానీ మరి ఎలా ప్రతీది ఇస్లామే, ప్రతీది నడవడిక అని అలే కాదు. ఇస్లాం అనేది ఎంతగో మనకు బలవంతంగా రుద్దది ఏది కానీ ఒక మంచి దానికోసం మనం అల్లా మనల్ని పుట్టించాడు. కానీ దాన్ని కేవలం ఎంజాయ్మెంట్కే మనం ప్రాముఖ్యత ఇస్తున్నాం సోదరులారా. అదేవిధంగా దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విధంగా బోధించారు. తిర్మిజీ హదీస్ నంబర్ 1987. నువ్వు ఎక్కడ ఉన్నా, నువ్వు ఏ పని చేస్తున్నా, నువ్వు ఏ స్థితిలో ఉన్నా కానీ అల్లాకు భయపడుతూ ఉండు. సోదరులారా, మనం ఈ హదీస్ ద్వారా మనం చూడాలి సోదరులారా. అంటే మనం ఏ పని చేసినా అల్లాకు భయపడుతూ ఉండాలి. ఈ పని చేసేది కరెక్టా రాంగా, నేను ఇది చేసేది రైటా రాంగా అనేది మనం గమనించాలి సోదరులారా. అయితే ఏదైతే మనం కాలం గురించి మనం చూసుకున్నామో, ఎలా గడిచిపోతుందంటే రోజులు, రంజాన్ వచ్చి వెళ్ళిపోయింది, ఇప్పుడు బక్రీద్ వస్తుంది, మళ్ళీ తర్వాత మొహర్రం, ఇలా ఎంత ఈజీగా కాలం గడిచిపోతుందో. మనము పరలోకాన్ని గురించి మనం ఏమైనా తయారు చేశామా సోదరులారా? మన దగ్గర హతియార్లు, పనిముట్లు ఏమైనా ఉన్నాయా? కేవలం అల్లా దగ్గర మనము ఏమి ముఖం పెట్టుకొని మనం నిలబడతాం సోదరులారా? అంటే నేను ఇంత డబ్బు సంపాదించాను, నా స్టేటస్ ఇది, నాది హై లెవెల్ జీవితం అని కాదు సోదరులారా. కేవలం నీ ఆరాధనలు, నువ్వు చేసే దాన ధర్మాలు, నువ్వు చేసే ఏదైతే హెల్పింగ్ నేచర్స్, ఏదైతే ప్రతి వ్యక్తికి ఏదైతే నువ్వు సహాయపడుతూ కానీ, ఖురాన్ ఏ విధంగా మనకు చెబుతుందో ఆ విధంగా అల్లా ఏ విధంగా మనకు చెబుతున్నాడో, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం జీవిత నడవడికలు ఏ విధంగా మనం గడిపితేనే అప్పుడు మనం పరలోక సక్సెస్ని పొందుతాము సోదరులారా. అయితే సోదరులారా, చాలామంది ప్రాపంచిక జీవితానికి ప్రాముఖ్యత ఇస్తున్నారు. నేను ముఖ్యంగా చెప్పే విషయం ఏంటంటే, పరలోకమైనది ఎంతో మేలైనది. దాని గురించి ఖచ్చితంగా మనం టైం తీయాలి. ఖచ్చితంగా టైం తీస్తూ జీవితాన్ని ఏ విధంగా గడవాలో, ఎంత టైం వేస్ట్ చేసుకున్నామంటే ఆ టైంని ధార్మిక బోధగా ఇస్లాం ఏ విధంగా మనకు బోధిస్తుందో ఆ విధంగా నడిచే భాగ్యం మీకు నాకు అల్లా ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.